ଖୁସି ଆଜି କୃଷକ ଭାଇ, ସହାୟକ ମୂଲ୍ୟକୁ
ଉଲ୍ଲଂଘନ କରିଥିବା ବିଜେଡି ଶାସନ ଠାରୁ ମୁକ୍ତି ପାଇବା ପାଇଁ ତ୍ରାହି ତ୍ରାହି ଡାକରା ଦେଲେଣି ସମଗ୍ର ଓଡ଼ିଶାବାସୀ। ଆମ ପାରଳାଖେମୁଣ୍ଡି ନିର୍ବାଚନ ମଣ୍ଡଳୀ ରାଜ୍ୟ ଶାସକ ଦଳ ବିଜେଡିର ପାରଳା ନିର୍ବାଚନ ମଣ୍ଡଳୀ ହେଲା ଶାନ୍ତ।
ଆମର ମୋଦି, ତମର ମୋଦି ରେ।
ମୋଦି, ମୋଦି। బీజేపీ పిలుస్తుంది రా కదలి, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా, ఈ చరితను చెప్పింది వందే మాతరమంటూ.
గారు రాబోయే మే 13 ఎలక్షన్స్ కి ఓటు వేయమని అడగడానికి మీ ముందుకు వచ్చారు. కాబట్టి మీ అందరు ఆశీర్వాదం ఇవ్వాలని మీ అందరికీ మనం చేసుకుంటూ మన నారాయణరావు గారు మన ఒరిస్సా గవర్నమెంట్ వస్తే ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ అవుతాయి. మీ అందరికీ తెలుసు 20
కదలిరా బీజేపీ.
అందరి బతుకుల్లో నా సిరివెన్నెల సంపదలు ఇచ్చేవాడు బీజేపీ, జై హో బీజేపీ, జై బోలో జై హో బీజేపీ, KNR జై హో KNR.
నమస్తే, నేను మీ కోడూరు నారాయణరావు, ఎమ్మెల్యే పర్లాకిమిడి. నేను మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాను. ఎమ్మెల్యే అయిన తర్వాత Gajapati జిల్లా చాలా అభివృద్ధి జరిగింది, మీ అందరికీ తెలిసినటువంటి విషయం. నేను గర్వంగా చెప్పుకోగలను, మహారాజా కృష్ణచంద్ర Gajapati గారు ఈ జిల్లాలో ఏమేమి చేశారో తర్వాత ఎమ్మెల్యేగా నేనే చేయగలిగాను అన్న ధైర్యంగా చెప్పగలిగే శక్తి నాలో ఉంది. తప్పకుండా ఈసారి మీరు ఆశీర్వదిస్తే ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో తప్పకుండా నెరవేరుస్తానని కూడా మీ అందరినీ మనవి చేసుకుంటున్నాను.
మోదీ గ్యారంటీ మేనిఫెస్టోలో భాగంగా ప్రతి ఇంటికి 3 ఏర్పాటు చేయడమే లక్ష్యం. కావున ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించి సరైన నాయకుడిని ఎన్నుకోవాలని, ప్రజలకు అందుబాటులో ఉండే లీడర్ను ఎన్నుకోవాలని విజ్ఞప్తి. అమలారా.
దేశమంతా గెలుస్తుంది రా కదలిరా. భారత మాతకు జైయని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది. జాతీయ నల్లధనం వెలికి తీయ నడుము కట్టినవు, తెల్ల జెండాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు. మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
జిల్లాలో ఒకే ఒక్కడు, మంచికి మారు పేరు మన కొడుకు.
କେନ୍ଦ୍ର ଯୋଜନାକୁ କରି ହଡ଼ପ, ମିଛେ ଦେଖାଉଛ ଖାଲି ବହପ। ଆଉ କେତେ ଦିନ, ଆଉ କେତେ ଦିନ ଖାଲି ମିଛ ଯୋଜନାର? ଏଠି ଗରିବ ତ ମାନ ଶୁଣ ଶୁଣ। ପିଠା ଖାଇ ଖାଇ ପୁଣି କାଳିଆ ଟଙ୍କାକୁ ଖାଇଲେ ଝୁଣି, ଶୁଣ ଶୁଣ। ଜିନ୍ଦାବାଦ ଜିନ୍ଦାବାଦ, ବିଜେପି ଜିନ୍ଦାବାଦ, ମୋଦି ଜିନ୍ଦାବାଦ, ଜିନ୍ଦାବାଦ।
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि